నమస్కారం అండి నేను మీ బాబురావు వరంగల్ ట్రై సిటీస్ ప్రాపర్టీస్కి స్వాగతం ఇప్పుడు మనం హైదరాబాద్ వరంగల్ టు హైదరాబాద్ హైవేలో ఉన్నాము ఇప్పుడు మడికొండ నుండి మనం చిన్నపిండల మధ్యలో హైవే రోడ్డు కనిపిస్తున్నది అన్ని వెహికల్స్ అన్ని హైవే వెహికల్స్ అన్ని కార్లు కానీ బస్సులు కానీ లారీలు కానీ వెళ్ళిపోయేటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నాము ఇప్పుడు మనం కమర్షియల్ చూడండి ఇక్కడ ఒకటి ఒక బిట్ ఒక కమర్షియల్ బిట్ రావడం జరిగింది చూడండి దాదాపు అన్ని వెహికల్స్ కార్లు దాదాపు అన్ని కార్లు వెళ్తున్నాయి ఇప్పుడు ఈ రోడ్ను ఆనుకొని ఒక కమర్షియల్ బిట్టు మనకు రావడం జరిగింది దానికి నియర్లీ డిపిఎస్ ముందుకు వెళ్ళిపోతే మెడికో సైడ్లో డిపిఎస్ ఉంటుంది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది ఆ పక్కన నుంచే మళ్ళీ రింగ్ రోడ్ ఒక రింగ్ రోడ్ ఉంటుంది ఆ తర్వాత ఇక్కడ దీని దగ్గరలో ఎల్పి రిసార్ట్ ఎల్పి రిసార్ట్ ఒకటి ఉంది ఆ తర్వాత ఒకటి హెచ్పి పంప్ కూడా ఉంది వెరీ నియర్ టు రోడ్ ఇది కమర్షియల్ బిట్ హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ బిట్ ఒక మూడు వేల గజాలు ఉంది ఇక్కడ దీన్ని మేము చూద్దాం ఇక్కడ చూసేది ఇంకొకటి ఏంటంటే ఈ రిసార్ట్స్ యొక్క దీని యొక్క డైరెక్టర్ కుమార్ గారు ఉన్నారు కుమార్ గౌడు వారి యొక్క మాటలలో ఈ విషయాలు తెలుసుకుందాం మనం కుమార్ గారు ఇక్కడ కుమార్ ఉన్నాడు ఇది రోడ్డుకి ఎంత ఫేస్ ఉంటుంది చెప్పండి ఇది టూ హండ్రెడ్ ఫీట్ సెట్ బ్యాక్ అండి ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది నేషనల్ హైవే ఓకే అది హైదరాబాద్ టు వరంగల్ ఇది కమర్షియల్ కమర్షియల్ పెట్టింది మీ రోడ్ ఫేస్ ఎంత ఉంటుంది ఇది యాక్చువల్ గా నూట యాభై రోడ్ ఫేస్ నూట యాభై రోడ్ ఫేస్ నూట యాభై మూడు రోడ్ ఫేస్ ఉంటుంది దీనికి మాస్టర్ ప్లాన్ రోడ్ ఉన్నది ఒకటి హండ్రెడ్ ఫీట్ రోడ్ అది సెట్ బ్యాక్ చేసి ఫిల్టర్ చేయంగా వన్ ఆర్ త్రీ వస్తుంది రోడ్ ఫేస్ రోడ్ ఫేస్ టోటల్ ఫిల్టర్ చేయంగా మనకు ఇరవై ఎనిమిది వందల ఇది ఇప్పుడు వెనుక ఎంత ఉంటది నూట మూడు చేసి నూట మూడు ఎంత అంటే దాదాపు మనకి రెండు వందల ఇరవై ఎనిమిది వందల వస్తుంది ఫిల్టర్ చేయంగా రెండు వేల ఎనిమిది వందల గజాలు ఓకేనా ఇంకా రండి ఇప్పుడు చుట్టూ కంపౌండ్ కట్టారు అవును ఈ కంపౌండ్ అంటే మామూలు కంపౌండ్ కాదు కావాలని మేము రోడ్ కి జాలి ఫెన్సింగ్ చేసినాం పెద్ద కనీ జాలి అయితే కింద వచ్చేసి బెడ్ కింద ఫౌండేషన్ చాలా గట్టిగా స్ట్రాంగ్ గా చేయాలని ఫ్యూచర్ లో ఏదైనా కంపౌండ్ చేసుకుంటే పెద్ద మామూలుగా కాకుండా పంద వస్తే బెడ్ పోసినాం ఫీట్ బెడ్ పేరు మీద కంపౌండ్ మనం బిక్స్ గానీ ఏదైనా కట్టుకోనికి పిక్చర్ ఉండని మామూలుగా చేయలేదు చేసినాం ఈ ఫ్రీ కాస్ట్ అనేది ఇస్తాం లైఫ్ ఉంటది ఓకే అంటే మనం మళ్ళీ డెప్తు పోవాల్సిన పని లేదు పూలు తీసి మళ్ళీ కట్టుకోవాల్సిన పని లేకుండా మీరే కుక్త నిర్మాణం చేయడం జరిగింది అడుగున్నాం రేపు పొద్దుగా కట్టుకోదలుసుకుంటే గోడ కట్టుకొని కట్టుకోని గోడ కట్టుకునే అవకాశం ఇప్పుడు ఈ పక్క మొత్తం వాళ్ళు లేపారు ఇదేమో ఫేసింగ్ ఇది వెస్ట్ ఫేస్ అయితే ఈస్ట్ వెస్ట్ వస్తుంది నార్త్ రోడ్ నార్త్ రోడ్ వస్తుంది నార్త్ టు వెస్ట ఇది నార్త్ టు వెస్టర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కు మనం ఆనుకున్నటువంటి బిట్ ఇది మూడు వేల కదా లియర్లీ త్రీ థౌజండ్ యార్డ్స్ ఉంటుందండి వెరీ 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 కమర్షియల్ బిట్ మనం మెయిన్ రోడ్ పక్కన రిసార్ట్స్ కానీ ఇంకేదైనా కమర్షియల్ గా హోటల్ చేసుకోండి కావచ్చు దీప్తి హోటల్స్ సెటిల్ అయితే అక్కడ ఉన్నాయో అటువంటి వాటిని మనం ఇక్కడ చేసుకునే అవకాశం ఉంది ఇది చాలా హైఫై గా హైఫై గా ఉన్నటువంటి ఏరియా ఇది ముందు దగ్గరనే చిన్నపిండి అలా ఉంటుంది ఇది అనుకునే హెచ్పి పంప్ ఒకటి ఉంటుంది ఇక్కడ పక్కన రిసార్ట్స్ కూడా ఉంది కాబట్టి ఇది ఎల్పి రిసార్ట్ దీన్ని అనుకునే ఇంకొకటి ఎల్పి రిసార్ట్ కూడా ఉంది అక్కడ కూడా కొన్ని జనాలు ఆగడం కానీ ఎంజాయ్ చేయడం కానీ జరుగుతున్నది ఇక్కడ ఒక చిన్న హోటల్ పెట్టినందుకే ఇక్కడ పదల సంఖ్యలో ఇరవై ముప్పై సంఖ్యలో అంటే దాదాపుగా ఆటోలు కానీ లారీలు కానీ కార్లు కానీ చిన్న చిన్న వెహికల్స్ కానీ ఆగి మంచి ఎంజాయ్ చేయడం జరుగుతున్నది ఇది బ్రహ్మాండమైనటువంటి ఇది లో మన ఇది బేస్మెంట్ కట్టారు బేస్మెంట్గా అది బెడ్ పోసి బెడ్ పోసి చక్కటి బెడ్ పోసేసి కట్టి అంటే మళ్ళీ మనం బెడ్ పోసుకొని గోడలు పెట్టుకోవాల్సిన పని కొట్టి గోడలు పెట్టుకొని మళ్ళీ తవ్వుకోవాల్సిన పని కాబట్టి ఇక్కడ ఇంత చక్కటిది ఇంత మంచి కమర్షియల్ బిట్ను మీరు కావాల్సిన వాళ్ళు చూడండి వెహికల్స్ మీద వెహికల్స్ వెహికల్స్ వెరీనియర్ వెరీని ఆడుకొని ఆనుకొని ఉన్నటువంటి ఈ దీనికి అంటే ఈ మూడు వేల మూడు వందల మూడు వేల గదాల ప్లాట్ కొరకు ఎవరైనా ఇష్టపడి అడిగినట్లు ఉంటే దీన్ని రేటు కూడా వాళ్ళు సిక్స్టీన్ థౌజండ్ ఫర్ యాడ్ పక్కన పద్దెనిమిది నుంచి ఇరవై వేలు దాకా ఉంది పద్దెనిమిది నుంచి ఇరవై వేలు దాకా ఉంది ఇది మీరు మాత్రం పదహారు వేలు నెగోషియబుల్ కదా నెగోషియబుల్ కస్టమర్స్ అడిగితే తక్కువ చేసే అవకాశం మీకు ఉంది కాబట్టి ఒకటి నెగోషియబుల్ రేట్ సార్ తప్పనిసరి మీరు వచ్చినట్టు అనుకుంటే ఇది ఫ్యూచర్ మాత్రం బ్రైట్ ఫ్యూచర్ ఉన్నట్టు మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఎందుకంటే ఈ రోడ్ సైడ్ బిడ్లు దొరకడం చాలా అంటే చాలా రేట్ మళ్ళీ ఈ రేట్లు దొరకడం చాలా కష్టం ఇంకా ముందు అయినా కూడా చిన్నపిండాలి దాటిపోయినా కూడా ఇరవై ఒక్క వే ఇరవై రెండు వేల రేట్లు ఉన్నాయి కానీ ఇక్కడ మనకు పదహారు వేలల్లో మంచి ప్లేస్ మళ్ళీ రోడ్ని ఆనుకున్న ప్లేస్ దొరుకుతుంది కాబట్టి ఎవరైనా ఇష్టపడ్డ వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టు డెఫినెట్ మీకు సపోర్ట్ చేసేసి మీకు ఇప్పించినట్టు ఏదంటే ఈ వెరీ వెరీనియర్ దగ్గర ఉంది అంతే ఓకే ఇప్పుడు ఈ రిసార్ట్స్కి ఆపోజిట్లో హెచ్పి పంప్ ఉంది హెచ్పి పంపు ఆ పక్క నుంచి వస్తుంది అంటే హైదరాబాద్ నుంచి వరంగల్ పోవడానికి ఇగో ఇది రిసార్ట్ వస్తుంది దీన్ని ఆనుకొని ఉన్నటువంటిది మన కమర్షియల్ బిట్ దట్ ఈస్ మూడు వేల గజాలు మూడు వేల గజాలంటే తక్కువ ఇది స్థలమేం కాదు కాబట్టి బహారు వేలే ఇస్తున్నారు ఇంకా నెగోషియబుల్గా అంటున్నారు కాబట్టి మీరు తప్పలుగా తీసుకున్నట్టయితే మాత్రం ఇగో ఇదేనండి ఇగో ఇది మనకున్నటువంటిది మూడు వేల గజాలు కమర్షియల్ బిట్ దానికి చిన్న హోటల్ కూడా పెట్టారు చిన్న హోటలు దీని దగ్గరనే మంచి చిన్న పనులు పెద్ద పనులు లారీలు కార్లు కూడా ఆగి లంచ్ చేసిపోవడం జరుగుతున్నది అది హోమ్ ఫుడ్ ఫుడ్లా ఉంటుంది కాబట్టి ఇవో ఇప్పుడు అంతా బయటనే ఇట్లాంటి ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఇవో ఇక్కడికి రావడం జరిగింది ఇవో ఇదండి మనకు వుడ్బీ రిసార్ట్ వుడ్బి రిసార్ట్ ముందు ముందు ఎవరు తీసుకున్న ఒక రిసార్ట్ కట్టుకునే అవకాశం అయితే ఉంటుంది మంచి హోటల్ మంచి రెప్యుటేషన్ హోటల్ కట్టుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైనా వాళ్ళు దీన్ని ఇష్టపడేవారు దీని మీద వాటి చూడండి ఎదురుంగానే చూడ చూడండి ఎల్పి రిసార్ట్ కనిపిస్తున్నది ఎదురుంగా అంటే వెరీ నియర్ వెరీ నియర్గా అంటే వెరీ నియర్గా ఉన్నటువంటి రిసార్ట్ దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ కమర్షియల్ బిట్టును మీరు తీసుకున్నట్టు ఎందుకు నాకు కాల్ చేస్తే డెఫినెట్లీ మీకు నూటికి నూరు పర్సెంట్ సహాయ సహకారాలు అందించి డేట్ ఒకటి మీకు తప్పనిసరి సపోర్ట్ చేస్తానని ఆశిస్తూ నేను మీ బాబురావు